Hello hi అందరికీ, welcome back to Roja Dhanraj 1517 vlogs అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మరి మీరు ఎట్లున్నారో కామెంట్లో కామెంట్ అయితే చేసేయండి. ఈరోజు నేను రవ్వ లడ్డు చేస్తున్నాను. చాలా రోజులైంది చేయక. సో మరి దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటేంటో చూద్దామా. పచ్చి కొబ్బరి తురుమండి, నిన్న దేవుడి దగ్గర కొట్టింది ఉండే. మీరు కావాలంటే ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు. అలాగే సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ, అలాగే బాదం, కాజు, కిస్మిస్, 2-3 ఇలాచీలు, అలాగే నెయ్యి. నేను GRB నెయ్యి అయితే తీసుకుంటున్నాను. ఈ మధ్యలో ఎక్కువ ఇదే వాడుతున్నానండి నేను. అలాగే బెల్లం పౌడర్ అయితే తీసుకుంటున్నాను నేను. మీరు ముద్ద బెల్లం అయినా తీసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచిగా తురిమి. మరి నెక్స్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇంకా అలాగే కావాల్సినవి పాలు కూడా తీసుకోండి. పాలు చెప్పడం మర్చిపోయాను. ఒక స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టుకొని మనం కొంచెం నెయ్యి వేసుకొని ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం ఫ్రెండ్స్. నెయ్యి మనము స్వీట్లో ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్స్ మాత్రం చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నేనైతే నెయ్యి ఎక్కువగానే తింటాను ఫ్రెండ్స్. మన నెయ్యి ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లడ్డు కూడా, రవ్వ లడ్డు అంటే ఎంతమందికి ఇష్టమో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ అయితే మంచిగా వేగిపోయాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి చూసారు కదా. నేనైతే అన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోనైతే చూసేయండి ఫ్రెండ్స్. మరి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంకా నేను ఇదే గిన్నెలో కడాయిలో నేను కొబ్బరి తురుము కూడా ఫ్రై చేసుకుంటున్నా. ఎందుకంటే పచ్చి కొబ్బరి తీసుకున్నాను కదా, కొంచెం ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుందని. ఇది కూడా మంచిగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కాకుండా మరీ అంత రాకుండా కొంచెం ఎచ్చి పచ్చిగా ఏనిస్తే సరిపోతుంది. మరీ రోస్టేజ్ చేయకుండా మరీ పచ్చిగా కాకుండా మీడియంలో వేయించుకోవాలి. చూసారు కదా, బాగా వేగిపోయింది ఫ్రెండ్స్. ఇది కూడా నేను ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా చేసేసుకోండి ఫ్రెండ్స్. మరి వీడియోనైతే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోనైతే చూసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇంక ఇది బేసన్లోకి అయితే వేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా అన్ని దీంట్లోనే కలిపేద్దాము అనేసి. నెక్స్ట్ ఇంకా కొంచెం నెయ్యి వేసుకున్నాను, అంటే లాస్ట్లో వేసాను నెయ్యి నేను, ఇప్పుడు వెంటనే అయితే వేయలేదు. చూసారు కదా, ఇప్పుడు ఉప్మా రవ్వ అంటే బొంబాయి రవ్వనైతే వేయించుతున్నాను. నెయ్యి చూసారు కదా, ఇప్పుడు వేసాను నేను. అంటే స్వీట్స్ వైజ్గా నేను ఎక్కువ వేస్తాను నెయ్యి. నేను ఇంకొకటి ఉప్మాలో కూడా నెయ్యి ఎక్కువ వేస్తాను, నాకు ఇష్టం, బాగుంటుంది. మా ఆయనకైతే నచ్చదు, నాకైతే మస్తు ఇష్టం ఫ్రెండ్స్ నెయ్యి. ఆయిల్ తినే కంటే నెయ్యి తింటే బెటర్ కదా. సో ఇంకా నేను బాగానే వేస్తాను. కాజు కూడా వేస్తాను ఉప్మాలో, బాగుంటుంది. మా పిల్లలైతే మంచిగా తింటారు ఫ్రెండ్స్. ఇంకా మంచిగా ఇదైతే అసలు గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, చాలా మంచిగా రావాలి కలర్ అనేది. మనకి ఉప్మా రవ్వ ఎంత వేగితే మనకి లడ్డూలు అనేది అంత నిలువ ఉంటాయి ఫ్రెండ్స్. పచ్చిగా ఉందనుకో రవ్వ తొందరగా ఖరాబ్ అయిపోతాయి లడ్డూలు అయితే.
అవునా కాదా తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా పాలు కూడా హీట్ అవుతున్నాయి. మా హస్బెండ్ వచ్చిండు, ఏదో మాట్లాడుతున్నాడు. పాపం నేను ఇంట్లో ఉన్నప్పుడైతే మా హస్బెండే వీడియో తీస్తాడు, తీయవా అంటే. నిజంగా నాకు వీడియో తీస్తే నేను చాలా వీడియోస్ అయితే చేస్తాను. ఎందుకంటే ఆయనకి పాపం టైం ఉండదు. మార్నింగ్ 8కి వెళ్తే ఈవినింగ్ 6-7 అవుతుంది ఆయన వచ్చేసరికి. నాకు టైం దొరకదనమాట ఆయన వీడియో తీయడానికి. సో నాకు తోసినట్టుగా తీసుకుంటూ ఎడిట్ చేసుకుంటూ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. కానీ వీడియో తీసే వాళ్ళు ఉంటే మంచి మంచి వీడియోస్ చేయొచ్చు. ఇంకా మొత్తానికైతే బేసన్లో ఫస్ట్ కొబ్బరి తురుము వేసుకున్నాను కదా, అలాగే బొంబాయి రవ్వ, ఇంకా నేను బెల్లం పౌడర్ తీసుకున్నా కదా. ఫస్ట్ టైం అయితే బెల్లం పౌడర్ వేస్తున్నాను నేను. ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్న ప్యాకెట్ ఒక గిన్నెలో వేసుకొని ఇప్పుడైతే బేసన్లో అయితే వేసేసుకున్నాను. ఇది ఏంటంటే రవ్వ రవ్వలాగా ఉంది. నాకు టేస్ట్ ఎలా అంటే పాయసంలోకి అయితే బాగానే ఉంది, ఇది లడ్డు కదా, టేస్ట్ ఎట్లుంటుందో తెలియక కొంచెం టెన్షన్ టెన్షనే పడ్డా. ఇలాచి మర్చిపోయాను దంచడము. నాకు చిన్న రోల్ ఉంది కానీ ఏంటో తెలియదు అసలు ఆ రోల్ని చాలా తక్కువ వాడతా నేను, అస్సలు వాడను. ఇట్లాంటి చిన్న చిన్నవి గ్లాస్లో వేసి కోలతో దంచితే నాకు సాటిస్ఫాక్షన్. నాలాగ ఎంతమంది ఇలా చేస్తారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మరి వీడియోనైతే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాచీ పౌడర్ కూడా దాంట్లో వేసేసి అంత అయితే మిక్స్ చేశాను. ఇంకా నెయ్యి అయితే ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే మనము ముద్ద బెల్లం కలుపుకుంటే మనకి నెయ్యి అనేది ఎక్కువ పట్టదు. సో నేను పౌడర్ కలిపాను కాబట్టి అంత పౌడర్ పౌడర్ అయింది. సో నెయ్యి అనేది నాకు ఎక్కువనే పడుతుంది. సో నేను అందుకనే కొంచెం పాలైతే వేడి వేడి పాలైతే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే రవ్వ అనేది కొంచెం మెత్తబడుతుంది కదా వేడి వేడి పాలు కలుపుకోవడం వల్ల. సో కొన్ని పాలు అయితే కలిపాను ఫ్రెండ్స్, ఎక్కువ కలపలేదు, టీ గ్లాస్లో హాఫ్ మాత్రమే కలిపాను. మళ్ళీ మెత్తగా అయితే ఖరాబ్ అవుతాయి అనేసి. అంటే నేను మా ఇంట్లో ఎక్కువ స్వీట్స్ తినేది మా ఆయననే, నాది చెయ్యడం వంతు వరకే, తినడం అయితే నా వంతు కాదు. ఎప్పుడో గుర్తొచ్చినప్పుడల్లా ఒకటి తింటా అంతే. నేను అట్లా చేసి పెడితే రేపు పొద్దున కల్లా అన్నీ ఖతం అయిపోతాయి. మా హస్బెండ్ అట్లా తింటాడు, మళ్ళీ నేను తినలేదు అని అంటాడు ఆయన. స్నాక్స్ వైజ్గా మా హస్బెండ్ బాగా తింటాడు, నేను అంత అంటే తింటా కానీ తక్కువ. ఎందుకో పెళ్ళైనప్పటి నుంచి చాలా తగ్గిపోయింది నాకు. చెడు తిండి తినడంలో నేనే ఫస్ట్ మా ఇంట్లో బాగా తినేదాన్ని, కానీ అసలు ఎందుకో తెలియదు ఆటోమేటిక్గా తగ్గిపోతూ వస్తుంది. అంటే ఇంట్లో పనులు చేయడం వల్ల మర్చిపోతున్నానేమో అని నాకు అనిపిస్తుంది. సో ఇంకా కొంచెం బెల్లం మళ్ళీ వేద్దామని బెల్లంది పౌడర్ మళ్ళీ వేసేసాను. ఒక హాఫ్ కేజీకి తక్కువ వేసాను, పావు కిలోకి ఎక్కువ వేసాను అనుకుంటా. ఇంకా మొత్తానికైతే రవ్వ చేయి కలుతుంది కదా, వేడి వేడిగా, వేడివేడి పాలు అన్నీ వేడివేడిగా ఉన్నాయి కదా. సో స్పూన్తో అయితే ఇంకా కలిపేస్తున్నాను ఫ్రెండ్స్. మరి వీడియోని స్కిప్ చేయట్లేదు కదా, తప్పకుండా చూడండి. చూసి వీడియో ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్లో కామెంట్స్ అయితే ప్లీజ్ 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 రిక్వెస్ట్గా అడుగుతున్నా అనుకుంటారో, ఎలా అడుగుతున్నా అనుకుంటారో నాకైతే తెలియదు, కానీ ప్లీజ్ తప్పకుండా కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్స్ చేస్తే నాకు అర్థమవుతుంది, ఓహో నేను ఇంకా మంచిగా చెయ్యాలి అని. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తానికైతే కొంచెం టేస్ట్ చూశాను, బెల్లం సరిపోయిందా లేదా అని. బెల్లం అయితే ఓకే అనిపించింది. కానీ చాలామంది రవ్వ లడ్డు అనగానే షుగర్తోనే చేస్తారు, చక్కెరతోని. బెల్లంతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ప్లస్ హెల్దీ కూడా. మా చిట్టి తల్లి మమ్మీ నాకు కొంచెం పెట్టావా అంటే పెట్టిన, మమ్మీ సూపర్ మమ్మీ అని అంటుంది. నాన్న లడ్డూలు చేసిన తర్వాత ఇస్తా చిన్న తల్లి అని. ఇక లడ్డూలు అయితే చేయడం స్టార్ట్ చేసిన. పౌడర్ ఇంకా కొంచెం అంటే రవ్వ కొంచెం మెత్తపడలేదు, సో లడ్డూలను అయితే చాలా ప్రెస్ చేయాల్సి వస్తుంది. మొత్తానికైతే ఫాస్ట్ ఫాస్ట్గా లడ్డూలు అయితే చేసేసాను ఫ్రెండ్స్. పాపం మా హస్బెండే వీడియో తీస్తూ ఉన్నాడు. కన్నా thank you so much కన్నా అంటే నువ్వు ఫస్ట్ లడ్డూలు చేయను అంటుండు. నిజంగా మా ఆయన వీడియో తీస్తే నాకు మంచిగా అనిపిస్తుంది, కానీ పాపం టైం దొరకదు కదా ఫ్రెండ్స్, అంతే కదా. ఇంకా లడ్డూలు అయితే చేయడం స్టార్ట్ చేసిన, ఎండింగ్ కూడా వచ్చేసింది. ముందట హాల్లో టీవీ చూసుకుంటూ మిగతా లడ్డూలు అయితే చేసేసాను. మరి వీడియోని స్కిప్ చేయట్లేదు కదా ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ అయితే చేయండి. నా కిచెన్ అంతా ఆగమాగం ఉంది, ఏమనుకోవద్దు. ఈవినింగ్ టైం కదా, ఇట్లనే ఉంటుంది హడావిడి. నాకు మార్నింగ్ అండ్ ఈవినింగ్ కొంచెం ఇంట్లో అంత గజిబిజి గజిబిజి ఉంటుంది.
నీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలి. నేను కళ్ళు మూసుకోరి, కళ్ళు మూసుకోరి, కళ్ళు మూసుకోరి, అట్లనే ఓపెన్ చేయరి. వావ్, తిని చెప్పు ఎట్లుందో టేస్ట్ అమ్మకి. తిను తిను తిను, ఎట్లుంది? సూపరా డున్ను? బాగుందా? సూపరా? చెప్పు సూపర్, గట్టిగా చెప్పు. సూపరా? అమ్మకుమ్మ చేయి మరి, నువ్వు చేయమ్మా. Thank you. డాడీకి ఇద్దామా?
రవ్వ లడ్డు ప్రతి ఒక్కరికి చేయొచ్చు. సో నా స్టైల్లో నేనైతే చేశాను. మరి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.